హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే జాను స్కూల్ దగ్గర వర్క్ చేస్తూ ఉంటుంది కదా స్కూల్లో టీచర్గా. అయితే స్కూల్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు వివేక్. ఇక బైక్ మీద వెయిట్ చేస్తూ ఎవరైనా అమ్మాయిల కోసం బస్ స్టాప్లో అక్కడ ఇక్కడ వెయిట్ చేస్తారు, నేనేంటో ఈ స్కూల్ దగ్గర వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎవరైనా చూస్తే పిల్లల్ని ఎత్తుకుపోయేవాడు అనుకుంటారో ఏమో, ఏంటో ఇలా ఉంది నా పరిస్థితి అని చెప్పి ఎప్పుడు మారుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు వివేక్. ఈ లోపల జాను చూసి కూడా లోపలికి వెళ్తూ ఉంటే, జాను ఆగు, ఏంటి చూసి కూడా ఏదో పరాయి వ్యక్తి అన్నట్టుగా అలా చూడకుండా వెళ్ళిపోతావేంటి, ఏంటి జాను మన ఇద్దరి మధ్యలో ఏం రిలేషన్ లేదన్నట్టు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు అనగానే, ఏంటి మన ఇద్దరి మధ్యలో బంధం ఉందా, ఆ బంధం కూడా మా అక్క వల్లే కదా, మా అక్కే లేనప్పుడు నీకు నాకు మధ్యలో ఏం బంధం ఉంటుంది అనగానే, ఎందుకు అలా అంత కటువుగా మాట్లాడుతున్నావు జాను, మా అమ్మ అన్న మాటలు తలుచుకొని తలుచుకొని ఇంకా ఇంకా మన ఇద్దరి మధ్యలో దూరం ఎందుకు పెంచుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, చూడు బాబు మీ అమ్మ మీ అమ్మతో ఇంకా ఇంకా తిట్లు తినే భరించే ఓపికే నాకైతే లేనే లేదు, నన్ను వదిలేసేయ్ ప్లీజ్, నీ జీవితంలో నుంచి నన్ను తుడిచిపడేసే, నన్ను మర్చిపో అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, నువ్వు అన్న మాటలన్నీ నీ నోటి నుంచి వచ్చాయి, నీ మనసులో నుంచి ఏ రోజైతే నువ్వు నాకు వద్దు వివేక్ అని చెప్పి అంటావో నీ మనసులో నుంచి వచ్చిన మాట నాకు తెలిసిపోతుంది కదా, ఆ రోజు నీకు ఎప్పటికీ కనిపో కనిపించను, కానీ నీ మనసులో నుంచి ఏ మాట రాలేదు, ఒక్క మాట అడుగుతున్నాను, ఇప్పుడు నేనంటే నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవచ్చు కదా, కానీ పెళ్లి చేసుకోలేదు, ఎవరి కోసం ఆగావు, దేనికోసం ఆగావు చెప్పు, నేనంటే ఇష్టం లేకపోతే నువ్వు నా కోసం వెయిట్ చేస్తావా, లేదు కదా, సో నాకు తెలుసు నీ మనసులో ఉన్న ప్రేమ, నా మీద ఎంత ప్రేమ అనేది నాకు తెలుసు, అందుకే నువ్వు పెళ్లి చేసుకోకుండా ఆగావని నాకు తెలుసు, నేను కూడా నీకోసమే కదా వెయిట్ చేస్తుంది పెళ్లి చేసుకోకుండా, మా అమ్మ ఎప్పుడు ఒప్పుకుంటుందా అని చెప్పి ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల కారులో నుంచి అరవింద అలాగే లక్కీ దిగుతారనమాట. ఇక లక్కీ చూసి హాయ్ బాబాయ్, ఏంటి ఇవాళ ఇక్కడ కలుసుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక లక్కీ రాగానే సరే సరే నేను ఉంటాను అని చెప్పి ఇక గబగబా బైక్ స్టార్ట్ చేసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట వివేక్. ఆ తర్వాత అరవింద వచ్చి ఎలా ఉన్నావు జాను అని చెప్పి పలకరిస్తుంది. నిన్ను వివేక్ని ఇలా చూసి చాలా బాధ కలుగుతుంది, మీ ఇద్దరు ప్రేమించుకున్నారని తెలిసినా కూడా నేను నా తోటి కోడలికి వ్యతిరేకంగా ఏమీ చెప్పలేకపోతున్నాను, అక్కడ దేవయానికి మీ ఇద్దరి పెళ్ళి ఇష్టం లేకపోయేసరికి నేను కూడా తనని బలవంత పట్టలేకపోతున్నాను, తను చేస్తుంది కరెక్ట్ అని నన్ను, కానీ ఎప్పటికైనా దేవయానిలో మార్పు వచ్చి మీ ఇద్దరి పెళ్ళికి ఓకే అని చెప్తుందని నమ్ముతున్నాను నేను, ఎప్పటికైనా జరుగుతుంది, నువ్వు కూడా అనమ్మకంతోనే ఉండు జాను అని చెప్పి చెప్తుంది. సరే లక్కీ పద లోపలికి వెళ్దాము అని చెప్పి జాను అంటూ ఉంటే, ఉండు ఒక నిమిషం అని చెప్పి ఆ నానమ్మ నువ్వు కూడా లోపలికి రా అనగానే నేనెందుకే అని చెప్పి అరవింద అంటుంది. ఇవాళ నా కొత్త ఫ్రెండ్ జాయిన్ అవబోతున్నాడు, ఆ అబ్బాయిని పరిచయం చేస్తాను అనగానే ఎవరే ఆ ఫ్రెండ్ అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అది నిన్న నేను తాతయ్య ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాం కదా అక్కడ పరిచయం చే అయ్యాడు అని చెప్పి జరిగిందంతా చెప్తుందనమాట జున్ను గురించి. తర్వాత అరవింద అంటుంది, ఆ అబ్బాయితో ఎందుకే నీకు, అసలే మీ నాన్నకి ఆ అబ్బాయికి చాలా శత్రుత్వం పెంచుకున్నారు కదా, ఎందుకు నువ్వు దూరంగానే ఉండే అబ్బాయికి అనగానే అప్పుడు లక్కీ అంటుంది, అది కాదు నానమ్మ, అంటే ఆ అబ్బాయి నా ఫ్రెండ్, వాళ్ళ శత్రుత్వం వాళ్ళది, మా ఫ్రెండ్షిప్ మాది, ఇంకా నా సంగతి నేనైతే ఇంతే, నాన్న కోసం నేనేం మారను అని చెప్పి లక్కీ అంటుంది. ఇప్పుడు నువ్వు వస్తావా రావా, కలవాల్సిందే నా ఫ్రెండ్తోని అని చెప్పి అంటుందన్నమాట లక్కీ అరవిందతోనే. ఇక జాను అంటుంది, సరే అత్తయ్య గారు నేను రిజిస్టర్లో సైన్ చేయాల్సిన టైం అయిపోయింది, నేను వెళ్తాను లోపలికి అని చెప్పి జాను వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అరవింద అంటుంది, లక్కీ నువ్వు ఏదైనా అంటే ఖచ్చితంగా జరిగేదాకా పట్టు వదలవు కదా, సరే పద నేను కూడా వస్తాను అని చెప్పి ఇక అరవింద కూడా లక్కీని తీసుకొని స్కూల్ లోపలికి వస్తుంది. ఇక అరవింద అలాగే లక్కీ ఒక దగ్గర నుంచి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇటుపక్క లక్ష్మి అర్జున్ అలాగే జున్నుని తీసుకొని స్కూల్ లోపలికి వస్తూ ఉంటారు అనమాట. ఇక అరవింద వీళ్ళు కూడా చూసుకోరు. ఇక లోపలికి రాగానే ఆఫీస్ రూమ్లో కనిపిస్తుంది అనమాట జాను లక్ష్మికి. అమ్మో జాను ఏంటి ఆఫీస్ రూమ్లో ఉంది, ఇప్పుడు నన్ను చూసిందంటే అమ్మో నేను కనిపించకూడదు అని చెప్పి ఆగిపోతుంది. ఇదేంటి లక్ష్మి ఇక్కడే ఆగిపోయావు అని చెప్పి అర్జున్ అలాగే జున్ను అంటూ ఉంటే, అది నేను లోపలికి రాలేను, మీరే తీసుకెళ్ళండి ప్లీజ్ అర్జున్ గారు అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి అర్జున్ బాబుని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే ఇక జాను వస్తుందన్నమాట బయటికి. ఇక డాష్ ఇవ్వడంతో సారీ అండి అని చెప్పి అర్జున్కి చెప్తుంది. ఇక మీరేంటి ఇక్కడ అని చెప్పి అనగానే న్యూ అడ్మిషన్ అని చెప్పి చెప్తారనమాట అర్జున్ వాళ్ళు. ఓ న్యూ అడ్మిషన్ మీరేనా అని చెప్పి జాను అంటుందన్నమాట అర్జున్తోని. మేము మీకు ముందే తెలుసా అనగానే లేదు ఒక పాప చెప్పింది మీ గురించి అనగానే ఎవరు అనగానే లక్కీ అంటారు. ఓ చూసావా చూసావా బాబా, ఫ్రెండ్ అంటే అలాగుండాలి, లక్కీ నా గురించి ముందే చెప్పింది అని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి లక్ష్మి ఇదంతా చూస్తూనే ఉంటుంది. నీ పేరేంటి బాబు అని చెప్పి అడుగుతుందనమాట జాను. నా పేరు జున్ను. ఇంకా ఇదొకటే పేరా, ఇంకా పూర్తి పేరు లేదా అని చెప్పి అడుగుతుందనమాట జాను. ఇంకా చాలా పెద్ద పేరు ఉంది, టైం ఉన్నప్పుడు ఇంకా పెద్దగా బాగా టైం చెప్తాను అనగానే పిల్లడు బాగా సరదాగా మాట్లాడుతున్నాడే అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక లక్ష్మి ఇదంతా చూసి వీడెవడో కాదు నీ అక్క కొడుకే, కానీ ఎవరు తెలియనట్టు మాట్లాడుకోవాల్సి వస్తుంది, అలా ఉంది పరిస్థితి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది లక్ష్మి దూరంగా చూసి. అమ్మో జానుకు అసలు కనిపించకూడదు అని చెప్పి సరే అండి మీరు లోపలికి వెళ్ళండి అడ్మిషన్ తీసుకోండి అని చెప్పి జాను అర్జున్ని అలాగే జున్నుని లోపలికి పంపిస్తుంది. ఇక లక్ష్మి ఒక పిల్లర్ దగ్గర వెనకాల దాక్కుంటుందనమాట. ఇక జాను అక్కడే కాసేపు వేరే టీచర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అనుకుంటుంది, అమ్మో నేను ఇక్కడ ఎక్కువసేపు ఉన్నానంటే నేను ఖచ్చితంగా జాను నన్ను చూసేస్తుంది, జాను కనిపించకుండా దాక్కోవాలి అని చెప్పి పక్కకు వెళ్తుందనమాట. మరోపక్క అర్జున్ అలాగే జున్ను లోపలికి వెళ్తారు కదా, ఇక ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళంగానే అడ్మిషన్ ఫామ్ అంతా ఫిల్ చేస్తూ ఉంటారనమాట. ఇక సైన్ చేయాల్సి వస్తుంది అక్కడ పేరెంట్స్ ప్లేస్లో. అదే లక్ష్మి వచ్చి ఉంటే బాగుండేదే, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటాడనమాట అర్జున్. ఇక అర్జున్ అడుగుతారు ప్రిన్సిపల్తోని, అంటే మదర్ అయినా ఫాదర్ అయినా ఎవరైనా సైన్ చేయొచ్చా అనగానే సైన్ చేయొచ్చండి అని చెప్పి అంటారనమాట ఆ ప్రిన్సిపల్. ఆ తర్వాత లక్ష్మి రాలేదు కదా ఇప్పుడు ఎలా అని చెప్పి గార్డియన్ అయినా సైన్ చేయొచ్చా అని చెప్పి అడుగుతారనమాట అర్జున్. గార్డియన్ ఎందుకండి, ఫాదర్ మీరు ఉండగా సైన్ చేసేయండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక అర్జున్ ఫాదర్ ప్లేస్లో సైన్ చేసేస్తాడనమాట. అదేంటండి అసలు ఫాదర్ ఏంటి, ఎందుకు కొడుకు కోసం సైన్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, మొహమాట పడుతున్నారు అని చెప్పి ప్రిన్సిపల్ అంటారు. ఇక అర్జున్ ఏం మాట్లాడు. మరోపక్క అరవింద లక్కీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకెంతసేపు నేను వెళ్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అబ్బా లేదు నానమ్మ, నా ఫ్రెండ్ న్యూ ఫ్రెండ్ రాబోతున్నాడు కదా, నీకు పరిచయం చేయాల్సిందే అనగానే ఇప్పుడు నేను వాడిని పరిచయం చేసుకోకపోతే ఏమైనా కొంపలు అంటుకుంటాయా అని చెప్పి అరవింద అంటుంది. నాకు తెలీదు, నువ్వు పరిచయం చేసుకోవాల్సిందే అని చెప్పి లక్కీ పట్టుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్కీ అంటుంది, అదిగో నా ఫ్రెండ్ లలిత వస్తుంది, తను వస్తే నేను ఇవాళ స్కూల్కి రాలేదని చెప్పు, నేను దాక్కుంటాను అని చెప్పి ఇక లక్కీ దాక్కోవడానికి వెళ్తుంది. మరోపక్క లక్ష్మి ఒక పిల్లర్ దగ్గర దాక్కుంటుంది కదా, ఇక అదే పిల్లర్కి ఆపోజిట్లో ఇటు లక్కీ దాక్కుంటుంది అనమాట. ఇక ఇద్దరు చేతులు టచ్ అవడంతో ఇక ఇద్దరికి ఒక స్పార్క్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక లక్కీ లక్కీని చూస్తుందన్నమాట లక్ష్మి. ఇద్దరు ఒకరొకరు చూసుకుంటారు. ఇక లక్ష్మి అనుకుంటుంది, ఎవరి పాప, ఇంతకుముందు ఎప్పుడైనా చూసానా, ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది, ఎందుకు ఈ ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి లక్ష్మి మనసులో లక్కీని చూసి అనుకుంటుంది. లక్కీ అని చెప్పి ఎవరో పిలవగానే ఇక లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క అర్జున్ అలాగే జున్ను బయటకు వస్తారనమాట ప్రిన్సిపల్ రూమ్లోంచి. మమ్మీ ఎక్కడుంది అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక అర్జున్ అనుకుంటాడు, ఇదేంటి అడ్మిషన్ తీసుకోవడానికి లోపలికి ఎందుకు లక్ష్మి రాలేదు అంటే లక్ష్మికి తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరో కనిపించుంటారు అందుకే రాలేదనుకుంటా. కానీ తను ఏంటని చెప్పి అడుగుదామంటే గతం గురించి అడగనని చెప్పి నేను లక్ష్మితో అన్నాను, సో నేను లక్ష్మిని అడిగి బాధపెట్టలేను అని చెప్పి అనుకుంటాడనమాట అర్జున్ మనసులో. అమ్మ ఎక్కడుంది చూడు అని చెప్పి అనగానే ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఈ లోపల జాను ఎదురవగానే మేడం ఇక్కడ ఫస్ట్ క్లాస్ రూమ్ ఎక్కడ అనగానే నేనే వీళ్ళ ఫస్ట్ క్లాస్ టీచర్ని, నేను తీసుకెళ్తానులేండి అని చెప్పి, ఓ మీరేనా మా టీచర్, హాయ్ టీచర్ అని చెప్పి జుల్లు జున్ను పలకరిస్తాడనమాట. సరేరా అని చెప్పి జున్నుని తీసుకెళ్తుందనమాట జాను అక్కడి నుంచి. ఇక లక్కీ ఎదురవుతుందనమాట. హాయ్ ఫ్రెండ్ అడ్మిట్ అయిపోయావా అని చెప్పి అడుగుతుందనమాట లక్కీ. హాయ్ ఫ్రెండ్ అని చెప్పి జున్ను కూడా పలకరిస్తాడు. నానమ్మ ఇట్రా నా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను అని చెప్పి అరవింద్ని కూడా పిలుస్తుందనమాట లక్కీ. ఇక అరవింద ఆ బాబుని చూసి వీడేనా ఆరు అడుగుల నా కొడుకుని అల్లడిచ్చింది అని చెప్పి అనుకుంటాడు. ఇక ఇటుపక్క జున్ను అరవిందం చూడంగానే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఇక అరవింద కాళ్ళ మీద పడతాడు. వీడేంటి అసలు ఐదు సంవత్సరాల ఏజ్లో ఇంత ఇదిగా సంస్కారం అనే పుస్తకాన్ని చదివేసినట్టున్నాడు అని చెప్పి అరవింద అనుకుంటుంది. నా కొడుకు చెప్పిన దానికి వీడిని చూస్తుంటే చాలా డిఫరెన్స్గా ఉంది, మరి ఎందుకు అపార్థం చేసుకున్నాడు నా కొడుకు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్క అర్జును హలో ఏమండి మీరు నన్ను ఇంకా ఆశీర్వదించలేదు అనగానే ఇక అరవింద కలకాలం సంతోషంగా ఉండు బాబు అని చెప్పి అంటుందన్నమాట జున్నుని. అప్పుడు జున్ను అంటాడు, పోన్లే ఇప్పటికైనా మీరు నన్ను దీవించారు, నా నడుము అలాగే పట్టేస్తుందేమో అని భయపడ్డాను అనగానే సిసింద్రివి బాగానే మాట్లాడుతున్నావే అని చెప్పి అనగానే ఇంకా బాగా మాట్లాడతాను అని చెప్పి జున్ను అంటూ ఉంటే మొత్తానికి గడుగ్గా ఇవి నీతో నేను మాట్లాడలేను బాబు అని చెప్పి అరవింద అంటుంది. ఆ తర్వాత ఇక పదండి క్లాస్కి అని చెప్పి జున్నుని అలాగే లక్కీని జాను తీసుకెళ్తుందనమాట. ఇక జున్ను వెళ్తుంటే ఒక నిమిషం అని చెప్పి అరవింద జున్నుని పట్టుకొని ముద్దు పెట్టుకుంటుందన్నమాట, హక్ చేసుకుంటుంది. చాలా thanks అండి అని చెప్పి ఇక జున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జాను పిల్లల్ని క్లాస్కి తీసుకెళ్తూ ఉంటే అక్కడే వివేక్ కనిపిస్తాడనమాట. మీరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పి ఇక జాను వస్తుందనమాట వివేక్ని కలవడానికి. ఇక జాను వివేక్ మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి లక్ష్మి చూస్తుంది. ఇక లక్ష్మి వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక అంటుందన్నమాట జాను, ఇందాక వెళ్ళిపోయావు కదా మీ పెద్దమ్మను చూసి, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి జాను అంటూ ఉంటే, అంటే నువ్వు ఇబ్బంది పడతావని వెళ్ళిపోయాను అని చెప్పి వివేక్ అంటాడు. ఇబ్బందా? నాకు ఇబ్బంది ఎప్పుడు లేదు, నీ చుట్టూ ఏమైనా ప్రాబ్లమ్స్ కల్పిస్తే నువ్వు పారిపోతావు, మీ అమ్మని ఒప్పించలేక నన్ను మర్చిపోలేక ఇదిగో ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా నిన్ను నన్ను మన ఇద్దరి లైఫ్ ఇబ్బంది పడుతూనే ఉన్నాము. అసలు నా ఇబ్బంది నా చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోయినప్పుడే ఇబ్బంది మొదలైంది, ఆ తర్వాత మా తాతయ్య చనిపోయినప్పుడు అసలైన ఇబ్బంది మొదలైంది. ఇక మా అక్క అమ్మలా మారి మా అమ్మల్ని ఎంత కష్టపడి పెంచిందో మాకు తెలుసు అని చెప్పి జాను చెప్తూ ఉంటే ఇక వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అదేంటి వీళ్ళిద్దరి పెళ్ళి ఇంకా అవ్వలేదా అని చెప్పి మొత్తం బాధపడుతూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక.